Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన మా టాపిక్ ఏంటంటే మనస్సు శుభ్రంగా ఉంచుకోవాలి. ఎలాగా మనసు శుభ్రంగా ఉంచుకోవడం అంటే కడిగేసి ముగ్గేసేసి తుడిచేసి ముగ్గేయడం కాదు కదా. దాన్ని ఎలా శుభ్రంగా ఉంచుకోవాలి, ఎలా ఉంటే శుభ్రంగా ఉంటుంది. అయితే మనసు శుభ్రంగా ఉంచుకోవడం వల్ల మన జీవితంలో కలిగే మార్పులు ఏమిటి అది కూడా తెలుసుకోవాలి కదా. మనసు శుభ్రంగా ఉంచుకుంటాం. శుభ్రంగా అంటే అదే కుళ్ళు కుచ్చితాలు అంటే అవి ఉండకుండా ఏ మనిషి ఉండరు, కొంచెం తగ్గించుకుంటూ ఉండాలి. అవి ఎలా తగ్గించుకోవాలని తెలుసును. అయితే దా వీటి వల్ల శుభ్రంగా ఉంచుకోవడం వల్ల మనలో వచ్చే జీవితంలో వచ్చే మార్పులు ఏమిటో తెలుసు. మన ఇంటి తలుపులు అన్నీ డస్టింగ్లు అంటాం చూసారు, టీపాయలు తుడుస్తాం, సోఫాలు తుడుస్తాం, కుర్చీలు తుడుస్తాం, తలుపులు తుడుస్తాం, అన్నీ తుడుస్తాం. ఎలా రోజు మన ఇంటిని ఎలా శుభ్రం చేసుకుంటామో రోజు మన మనసు కూడా అలాగే శుభ్రం చేసుకుంటాం. కానీ ఆ మనస్సు కనిపించదు కదా. అది మరి మురికిగా ఉందా, మంచిగా ఉందా, చెడ్డగా ఉందా, మురికి పట్టేసిందా, ఎలా ఉంది మనం తెలుసుకోవడం చాలా కష్టం కదా. అందుకే చాలామంది అండి బయటికి చాలా నవ్వుతూ కనిపిస్తారు, ఎంతో నవ్వుతూ. కొంతమందికి ఏంటంటే లోపల ఆందోళన ఉంటాయి, కొంతమందికి భయాలు ఉంటాయి, కొంతమందికి ఎన్నో కష్టాలు, అలా సమస్యలు ఏవో ఒకటి ఉంటే అంటే అవే తలుచుకొని తలుచుకొని బాధపడుతూ ఉంటారు. ఇలా రకరకాలుగా ఒక్కొక్కళ్ళ మనసులో ఒక్కొక్కటి ఉంటుందన్నమాట. ఎవరి సమస్యలు బట్టి ఎవరి ఆలోచనలు బట్టి అవి ఎలా వస్తాయి. ఇవేంటంటే మెల్లిగా ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి సమస్యలు, కుళ్ళు కుచితం, అనారోగ్యాల గురించి ఆలోచించడం, డబ్బుల గురించి ఆలోచించడం, ఇవన్నీ కూడా ఏమిటంటే జీవితాన్ని నాశనం చేస్తాయి. అయితే ఈ బాధలన్నీ ఎప్పుడు వస్తాయి? మన మనసు మురికిగా ఉన్నప్పుడే ఈ బాధలన్నీ మనకు మొదలవుతాయి అన్నమాట. అంటే మన మనసు బాగులేకపోవడమే మన మనసు మురికిగా ఉండడం అని అర్థం. అప్పుడు ఆ మనసు బాగోలేనప్పుడే కదా ప్రతి చిన్న విషయానికి కూడా ఎవరేమన్నా మా పాపం అవతల వాళ్ళు మంచిగా చెప్పినా మన కోసం చెప్పినా కూడా చాలా బాధపడిపోతూ ఉంటాం. ఇతరులు చూసి అసూయ పడుతూ ఉంటాం. చిన్న చిన్న గొడవలు పెద్ద గొడవలుగా కనబడు, దూరంగా ఎవరినో అనుకోండి వాళ్ళు మనల్ని అపహాస్యం చేస్తున్నారేమో, మన వెక్కిరిస్తున్నారేమో, మన చిన్న చూపు చూస్తున్నారేమో, ఇలా రకరకాల ఆలోచన. ఇలా మన మనసులోని మురికి పేరుకుపోయినప్పుడేనండి ఈ అపరాధ భావాలు ఇవన్నీ బయటకు వస్తూ ఉంటాయన్నమాట. అంటే మనసులో ఆలోచనలు, అలాంటి ఆలోచన, వీటన్నిటి కారణం ఏంటంటే మన ఆత్మవిశ్వాసం కోల్పోవడమే. మనస్సు శుభ్రంగా ఉందనుకోండి, స్పష్టంగా మనకు కావాల్సింది ఏమిటో మన ఆలోచనలు కూడా మనకి స్పష్టంగా కనిపిస్తాయి అన్నమాట. మనకేం కావాలో స్పష్టంగా తెలుస్తుంది. ఇతరుల విజయాన్ని చూసి కుళ్ళిపోకుండా, ఈర్ష్యపడకుండా అదొక స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా అలా తయారవుదామా అని తీసుకుంటాం.
మనలో శాంతి ఉంటుంది. కానీ అశాంతి అన్నది మన మాటల్లోనో మన రూపంలోనో, రూపంలోనే చికాకుగా ఉండడం, అన్ఈజీగా ఉంటే కొంతమంది మొహాలు చికాకు, ఎవరు మా కొంతమంది అందరికీ కూడా చికాకుగా పెట్టడం, మొహం ఇలా బాధపడినట్టు, లేకపోతే అవతల వాళ్ళు చూడడానికి కళ్ళు చిట్లిచ్చడం, లేదా మొహం తిప్పేసుకోవడం, మూతి తిప్పడం, ఎవరు రకరకాలు ఎవరికి వచ్చిన విద్యలు వాళ్ళు చేస్తారు. అది ఎప్పుడు మనకు అశాంతిగా ఉన్నప్పుడు. ఇవన్నీ ఏంటి అశాంతిగా ఉన్నప్పుడు. అయితే మనిషిని మనసును ఎలా శుభ్రంగా ఉంచుకోవాలి కొన్ని పాయింట్స్ తెలుసుకుందాం. ప్రతిరోజు కూడా పది నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చోవాలి. టీవీలు కానీ ఫోన్లు కానీ మనలో మన బుర్రలో వచ్చే ఆలోచనలు కానీ అన్నీ ఆపేయాలి. ఏవి చూసుకోకూడదు, ఏవి అసలు. ఇంకా మన బుర్ర ఆలోచన అంటే నిశ్శబ్దంగా కూర్చోవాలంటే ఇవన్నీ చూస్తూ నిశ్శబ్దంగా కూర్చోవడం కాదు, మొత్తం మన మైండ్ ఫ్రీగా చేసేసుకొని ఇంకా టీవీ చూస్తూ నిశ్శబ్దంగా కూర్చున్నాం మాట్లాడలేదు, ఫోన్ చూస్తూ నిశ్శబ్దంగా కూర్చున్నాం మాట్లాడకుండా, అది కాదు కావాల్సింది. అసలు ఏమీ చూడకుండా ఏమీ లేకుండా కళ్ళు మూసుకొని ధ్యానం చేయడమో మెడిటేషన్ చేయడం లాగా చేస్తే ఆటోమేటిక్గా మన మనసు సగం ప్రశాంతత వస్తుంది. అలాగే మీ లోపల మీరు ఏమనుకుంటున్నారో నిశ్శబ్దంగా ఇవన్నీ ఆపిస్తామా? మనలో మనం మన మనసులో ఏమిటి వస్తుంది ఆలోచనలు? అసలు కుళ్ళ ఆలోచనలు వస్తున్నాయా, మంచి ఆలోచనలు వస్తున్నాయా, ఈర్ష్యపడుతున్నామా, అసూయపడుతున్నామా, బాధపడుతున్నామా, సంతోషిస్తున్నామా, ఇలా ఏవో ఒక ఆలోచనలు ప్రతి మనిషికి వస్తాయి కదా. అసలు ఆలోచనలు ఏమిటి వస్తున్నాయో గమనించుకోవాలి మనకి మనమే. అవతల వాళ్ళకి తెలియదు కదా, మన మనసులో ఉన్న ఆలోచనలు ఎవ్వరికీ తెలియవు. మన మనసులో ఉన్న ఆలోచనలు మనకే తెలుస్తాయి. అదే మనం గమనించుకొని ఆహా నాలో ఈ మంచి అయితే ఆహా ఈ మంచి ఉందా, చెడు అయితే ఆహా నాలో ఈ లోపం ఉందా, అయితే దీన్ని సరిదిద్దుకుందాం అనే ఆలోచన చేసుకోవాలి. కొంచెం వినయంగా ఉండడం, ఇతర తప్పులు ఎత్తి చూపించకుండా మా వాళ్ళ తప్పుల్ని క్షమించినట్టుగా ఉండడం, అంటే నేను గొప్పవాడిని, నేను సరే, నేను గొప్పదాన్ని, నీవన్నీ తప్పులే అని అనకుండా, లేదు మనలో ఏం లోపాలున్నాయో మనలో ఏం తప్పులున్నాయో అని కూడా ఆలోచించుకుంటూ ఉండాలి. మంచి మంచి మాటలు వినడం, లేదంటే మంచి మంచి చదవడం. ఇవి ఎలాగండి, మంచి మంచి పుస్తకాలు కానీ ఆధ్యాత్మికంగా కానీ ఎవరైనా ప్రవచనాలు చెప్పేవాళ్ళు ఉంటారు, లేకపోతే ఎంతమందో మంచి మాటలు చెప్పేవాళ్ళు ఉంటారు. మనకు తెలిసిన మంచి ఎవ్వరూ ఎక్కడ పుస్తకాలు ఇవే చదవక్కర్లేదు. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు చెప్పే మాట చేతస్థాలు అని కొట్టి పారేయకుండా వాళ్ళ అనుభవాలతో చెప్పినవే కదా మంచి మాటలు. నేను ఆ మంచి మాటలు వినడము, మా మంచి మాటలు విన్న తర్వాత వాటిలో మంచిని బాగా ఆలోచించి మనం కూడా ఇలా చేస్తే ఎలా ఉంటుందని అది కార్యం రూపంలో పెట్టడము, క్షమించేయడము, ఇవన్నీ ఏంటంటే మన మనసుని శుభ్రం చేస్తాయి ఇలాంటివన్నీ. ఇవన్నీ ఫాలో అయ్యే ముఖ్యంగా ఏంటంటే అండి, ప్రతి ఒక్కళ్ళం ఏంటంటే పాత పగలు ఎక్కువ పెట్టుకుంటాం. వాళ్ళు అప్పుడు ఇలా అన్నారు, వీళ్ళు ఇప్పుడు ఇలా అన్నారు, అలా ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటాం అని చెప్తుంటే చూసారా, ఆ పాత పగలు మానేయాలన్నమాట. మానేసి క్షమించడం నేర్చుకోవాలి.
ఆ పాత పగలు పెట్టుకోవడం వల్ల అవతల మన అవతల వాళ్ళ మీద ఎవరి మీద పగ పెట్టుకున్నాం వాళ్ళకి తెలియదు, కానీ మన మనసు పట్టుకు అలాగ బాధపడుతూనే ఉంటుంది. ఆ పగ తలుచుకొని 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 దానివల్ల ఏంటుంది, మన అనారోగ్యాలు రావడం, మనశ్శాంతిని కోల్పోవడం, ఇంట్లో ఉన్న వాతావరణాన్ని కలుషితం చేయడం, మన బాడీ అంతా నెగిటివిటీ, ఇంట్లో అంతా నెగిటివిటీ వస్తుంది. కాబట్టి ముందు ఆ వదిలేయాలి, మనసులో కూడా పెట్టుకోకూడదు, అసలు ఆలోచించద్దు. అయ్యింది అయింది అయిపోయిందిలే అని వదిలేయాలి. ఎప్పుడన్నా మన మనసు శుభ్రంగా ఉన్న వాళ్ళ కొన్ని లక్షణాలు ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఏంటంటే వాళ్ళ మాటలు తీయగా ఉంటాయి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో ఎంతో సంతోషంగాను, ఎంతో అంటే ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషంగా వాళ్ళతో మాట్లాడుతూ మునిగి తేలుతూ ఉంటారు. వాళ్ళు ఏవి చెడు చూ చూడరు చెడు చూడరు కదా, నవ్వుతూ ఎంతసేపు నవ్వుతూ ఉంటారు, నవ్విస్తూ ఉంటారు. చికాకు పడ్డం కానీ, వాళ్ళని చూసి కోపం పడ్డం కానీ, లేదంటే ఏదో ఒకటి కామెంట్ చేయడం కానీ ఏమీ చేయరు. ఏమైనా సమస్యలు వచ్చాయనుకోండి, ఆ సమస్యలను కూడా వాళ్ళు ఏంటంటే చాలా ఈజీగా తీసుకుంటారు, చాలా పాజిటివ్గా తీసుకుని వాటి నుంచి ఎలా బయటపడాలో ఆలోచిస్తారు. ఇప్పుడు వచ్చిన సమస్యలు మనం నెగిటివ్గా తీసుకుని ఎక్కువ ఆలోచిస్తే ఆ సమస్య పెరుగుతూ పోతుంది. అదే వచ్చిన సమస్యని మనం మంచిగా ఆలోచిస్తూ, పాజిటివ్గా ఆలోచిస్తూ ఆ సమస్యకి పరిష్కారం ఎలాగ అనుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా మన సమస్య అలా దూది పుంజలా ఎగిరిపోతుంది, అంతే. ఇంక పెరగదు సమస్య, మళ్ళీ ఇంకో సమస్య కూడా రాకుండా ఉంటుంది. ఎందుకంటే మన ఆలోచన విధానాన్ని బట్టి మన సమస్యలు కూడా మన దగ్గరికి రావు. మన వ్యతిరేకంగా ఆలోచిస్తే వ్యతిరేకంగానే ఉంటాయి ఆలోచనలు, సమస్యలు కూడా అలాగే వస్తాయి. మనం పాజిటివ్గా ఆలోచించామనుకోండి, మన దగ్గరికి అన్నీ మంచివే వస్తాయి, సమస్యలు రావు. అలా నిజాయితీగా ఉన్న వాళ్ళు, మనసు శుభ్రంగా ఉన్న వాళ్ళు ఏంటంటే ఎదుగుదల కూడా నెమ్మది నెమ్మదిగానే ఎదుగుతారు. వాళ్ళే ఒక్కసారి ఉప్పు అని ఎగిరిపోరు, కానీ అది నిలకడగా ఉండిపోతుంది వాళ్ళకి ఎప్పటికీను. అందుకే ఎప్పుడైనా మనిషి ఎప్పుడూ కూడాను ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటాడో మనసును కూడా అంత శుభ్రంగా ఉంచుకోవాలండి. ఇల్లు ఒకటే కాదు, ఇల్లు రోజు డస్టింగ్ ఎలా చేస్తాము, మన మనసును కూడా అంటే అంత ఇదే మీరు అనొచ్చు, అంత ఇది బుద్ధి అయిపోతామా అని. బుద్ధి అవ్వం, వస్తాయి, అందరికీ వస్తాయి, నాకు వస్తాయి. కానీ ఏంటంటే వచ్చిన సమస్యల్ని పోనిద్దు, వాళ్ళు అలా ఉంటే ఉన్నారు, ఎవరితోటో సమస్య వచ్చింది, రాని వాళ్ళ సమస్య మనకెందుకు, పోన్లే వదిలి వదిలిస్తే అయిపోతుంది కదా. మనం ఎందుకు ఆలోచించాలి, మన ఆరోగ్యం పాడు చేసుకోవాలి, మన ఒడ్డు బాడీ అంతా నెగిటివిటీ పెంచుకోవాలి, మన ఇంట్లో నెగిటివిటీ రావాలి, ఎందుకు ఈ సమస్యలు మనం పెంచుకొని మన టైం ఎంత వేస్ట్ చేస్తున్నాం? ఈ ఆలోచన ఇచ్చే వాళ్ళ మీద ఇంకోళ్ళ మీద గురించి ఆలోచించే టైము మన మీద మనం పెట్టుకొని, మన పని మీద మనం కాన్సన్ట్రేషన్ చేసుకొని, లేదా మన ఆలోచనలో మనం పెట్టుకొని మన ఇంటికో, మన పిల్లలకో, భర్తకో, లేదా మనం చేసే సంస్థలోనో దేనికైనా ఈ ఆలోచనలు ఇటువైపు తిప్పుకున్నాం అనుకోండి, ఎంతో వృద్ధిలోకి వెళ్ళగలుగుతాం. అదే మన మనసు శుభ్రంగా ఉందనుకోండి, జీవితం కూడా సాఫీగా జరుగుతుంది. కొంతమంది జీవితాలు చూడండి, ఎప్పుడూ అలా సాఫీగా చక్కగా అలాగా ఎత్తుపల్లాలు లేకుండా, అంటే అలా హైకి వెళ్ళిపోరు, లోకి వెళ్ళరు, సమానంగా వెళుతూ ఉంటాయి వాళ్ళ జీవితాలు. ఎందుకు? వాళ్ళ మనసు ప్రశాంతంగా ఉంచుకుందుకు ప్రయత్నం చేస్తారు. ఇంతే అంతేగాని వాళ్ళు కూడాను అంటే వాళ్ళకి రావా నెగటివ్ ఆలోచనలు, వాళ్ళకి ఎవరి మీద కోపం రాదా? అన్నీ అందరికీ వస్తాయండి. అంత ఉప్పు కారం తిన్న ప్రతి మనిషికి వస్తాయి. కానీ వాళ్ళు వాళ్ళ ఆలోచనని వాళ్ళు మార్చుకోవడం, వాళ్ళ సమస్యల్ని వాళ్ళు వాళ్ళే తీర్చుకొని, ఆ సమస్యలు కాదు ఇవి మనకు మంచిగా వచ్చాయి, ఈ సమస్యలను మనం పాజిటివ్ చేసుకొని అందులోంచి బయటపడి మనం ఇంకా జీవితాన్ని బాగా మార్చుకుందామని వాళ్ళు ఆలోచిస్తారు. కొంతమంది ఏం చేస్తాము, వచ్చిన సమస్యని పెద్ద చేసుకుంటాం. ఎందుకు? మన ఆలోచన విధానం అలా ఉంటుంది. దాన్ని ఇంకా ఆలోచించి ఆలోచించి పెద్ద చేసుకుంటాం. అలాగా రోజు ఇల్లు తుడుచుకుంటాం, మాప్ చేసుకుంటాం, దేవుడు అదే దేవుళ్ళని సామాన్లు కడుక్కుంటాం, గిన్నెలు కడుక్కుంటాం, తిన్న గ్లా కాఫీ గ్లాసులు తాగుతాం, అన్నీ ఎలా శుభ్రం చేస్తాం? మనం స్నానం చేసి మన బాడీని శుభ్రం చేస్తామా? అలాగే మన మనసును కూడా శుభ్రం చేసుకుంటూ ఉండాలి. ఎలాగా? ఏమీ లేదండి, ఒక్క ఐదు నిమిషాలు ఆధ్యాత్మికంగా వెళ్ళండి. లేదు ఎవరు కొంతమందికి ఆధ్యాత్మికంగా, అందరూ ఆధ్యాత్మికంగా వెళ్ళాలి కదా. ఆధ్యాత్మికంగా నా అనుభవం మీద ఏంటంటే చక్కగా రోజు ఎందుకంటే పూజ చేయమని మన పెద్దలు పూర్వం అంటే అలవాటు ఉన్న వాళ్ళు సమండి, ఎవరిళ్ళలో వాళ్ళ అత్తమామల దగ్గర నుంచి తల్లిదండ్రుల నుంచి అలవాట్లు ఉన్న వాళ్ళు పూజలు చేస్తాం. మాకేంటంటే మా అత్తవారింట్లో అయినా మా పుట్టింట్లో అయినా రోజు పూజ చేయడం అలవాటు, నిత్య పూజ అని మేము చేసుకుంటాం అన్నమాట. అలా పూజ చేస్తాం. కొంతమంది అండి మేము ఉట్టి నిత్య పూజ చేసి కొంచెం అంతలో చేస్తాం. కొంతమంది మడి కట్టుకొని మహానైవేద్యాలు పెట్టుకొని చేస్తూ ఉంటారు. అది ఎవరి అలవాట్లు వాళ్ళు, అది వాళ్ళు తప్పు కాదు, ఇది మాది రైట్ అని కాదు. కొంతమంది అసలు ఏమీ చేయరు, కానీ మనసు నిర్మలంగా ఉంచుకుంటారు. ఎప్పుడు మనసులో వాళ్ళు వాళ్ళు బయటికి అంద ఈ కొంతమంది పూజలు చేసేవాళ్ళు భేషజంగా కూడా కనిపిస్తాం, కానీ అసలు ఏమీ చేయని వాళ్ళ మనసులో ఎప్పుడు నిర్మలంగా ఉంటుందండి. వాళ్ళు ఎప్పుడూ ఏదో ఒక నామస్మరణ చేసుకుంటారు, వాళ్ళకి నమ్మకం ఉంటుంది, బయటికి కనబడరు. వాళ్ళ మనసు శుభ్రంగా ఉంచుకుందుకు మల్యం లేకుండాను ఏమి వేరే ఆలోచన లేకుండా ఉండడానికి ఏదో ఒక నామస్మరణ, వాళ్ళకి తోచిన నామస్మరణ చేసుకుంటుంటారు. అలాగ నాకు ఇదండి మనసు శుభ్రపరచుకోవడం వల్ల ఎన్నో లాభాలు ఉంటాయి. చెప్పాను కదా, చాలా ఇంకా పెద్ద వీడియో చెప్తే చాలా పెద్దది అయిపోతుంది. ఇవాళ కొన్ని పాయింట్ చెప్పాను, మరోసారి మరొకొన్ని మాట్లాడుకుందాం. ఇలాగ అందుకని ఎవరైనా కూడానండి నెగిటివిటీని పోగొట్టుకుని ఇంట్లో కూడానండి మన చెప్పాను కదా, యద్భావం తద్భవతి. మన మనసులో ఏదుందో ఇంట్లో అదే మన గోడలకు కానీ మన తలుపులకు కానీ మన ఇంట్లో ప్రతి అడుగు కానీ ప్రతి మనిషికి కానీ వస్తుంది. ఇంటి ఇల్లాల ముందు పాజిటివ్గా ఉండడం మొదలెడితే, ఇంటి యజమాని కూడా పాజిటివ్గా ఉంటే మిగిలినవన్నీ ఆటోమేటిక్గా సెట్ అవుతాయండి. కొందరు ఇళ్లలో ఒకళ్ళు పాజిటివ్గా ఉంటే ఇంకొకళ్ళు నెగిటివే. ఒక ఈవిడ యువతలు ఈవిడ పాజిటివ్గా మాట్లాడగానే అతను అవతలని వెంటనే కౌంటర్ నెగిటివ్, లేదంటే అతను పాజిటివ్గా మాట్లాడగానే ఈవిడ నెగిటివ్గా కౌంటర్. ఆ ఇల్లు ఎప్పటికీ ఎత్తిల్లదండి.
అలాగే ఉంటుంది, పెద్దగా పెరగదు తరగదు. అంటే తరగడానికి ఛాన్సెస్ ఉంది కానీ పెరగడానికి ఇద్దరు కూడా ఎవరు కూడా రండి. ఇంట్లో చిన్నపిల్లలు కూడా మీరు నేర్పించండి, పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి. చిన్న దెబ్బ తగిలిందా చిన్నదే కదా తగ్గిపోతుంది అని, అమ్మో మా అబ్బాయికి దెబ్బ తగిలింది అని మీరు అనుకోండి, వాళ్ళ మైండ్లో కూడా అదే నెగిటివిటీ, అమ్మో నాకు పెద్ద దెబ్బ తగిలింది, నాకు చాలా ఇదైపోయింది అదైపోయింది అనుకుంటారు. కాబట్టి ఇది మనసు శుభ్రంగా ఉంచడానికి ఫస్ట్ మనకు కావాల్సింది పాజిటివ్ థింకింగ్. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకున్న వీడియో. మాటలు మంచి మాటలు ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఆలోచన. ఇవాళ మంచి ఆలోచన అంటే నువ్వు చేసే మంచి పని ఎంతమందికి తెలుస్తుందని కాదు, ఎంతమందికి పనికొచ్చింది, ఎంతమంది దానివల్ల బాగుపడ్డారో తెలుసుకుంటే చాలు, అది నీ మనసులో ఉంచుకుంటే చాలు. ఇదండి ఇవాళ మంచి ఆలోచన. ఇవి మంచి మాటలు. ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.